ఏర్పాటు చేయాలి పేదలకు ఇచ్చే స్థలాల్లో మౌలిక వసతులు
ఏర్పాటు చేయాలి.
కేసులు నమోదు చేయాలి కబ్జాదారులపై, దొంగ పట్టాలు తయారు చేస్తున్న వారిపై కేసులు దొంగ పట్టాలు చేస్తున్న వారిపై కేసులు.
చేయాలి. నమోదు చేయాలి.
సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు ప్రొద్దుటూరులో దాదాపు పన్నెండు సంవత్సరాల కిందట అంటే రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి టైంలో స్థలాలు ఇచ్చినారు. ఇంతవరకు వారికి అక్కడ మౌలిక వసతులు కల్పించ కల్పించడంలో రాజకీయ నాయకులు, ప్రభుత్వాధికారులు విఫలమైనారు. కరెంటు లేదు, నీళ్లు లేవు, రోడ్లు లేవు, హౌసింగ్ లోన్లు లేవు. ఇవన్నీ కూడా ఇవ్వకుండా దాదాపు పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలకి, పదహైదు సంవత్సరాల కింద స్థలాలు ఇచ్చి వాళ్ళను ఈ రకంగా పేదలను ఇబ్బందులు పెట్టడం బాధాకరమైన విషయము. దాంతో మౌలిక వసతులు లేకపోయినా కూడా దాదాపు ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బేస్మెంటాలు వేసుకున్నారు. ఆ బేస్మెంటాలను కొందరు దుర్మార్గులు, కబ్జాదారులు అక్కడ కబ్జా చేసి అదే వృత్తిగా పెట్టుకుని దొంగ సంతకాలు తయారు చేసి, దొంగ పట్టాలు తయారు చేసి, దొంగ సీళ్ళన్నీ కూడా తయారు చేసుకుని, రాజముద్ర సీళ్లు కూడా వాళ్ళే తయారు చేసుకుని ఈ రకంగా స్థలాలు అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి అది అధికారులు వెంటనే వాళ్ళపైన కేసులు నమోదు చేయాలా. మౌలిక వసతులు కల్పిస్తే ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది ఈ దొంగల ముఠాకందరికి కూడా. ఎందుకంటే మౌలిక వసతులు ఆడ ఏర్పాటైతే ఎవరి స్థలాల్లో వాళ్ళు ఇల్లు వేసుకుంటారో అక్కడ కాపురాలు ఉంటారు. మౌలిక వసతులు కల్పించకుండా కేవలం అక్కడ ఇన్నాళ్ళు ఎందుకు వేసుకోలేదు మీరు అని మళ్ళీ బెదిరిస్తున్నారు. ఏ రకంగా వేసుకుంటారు? నీళ్లు లేవు, కరెంటు లేదు, ఏది లేకపోతే ఏ రకంగా వేసుకుంటారని చెప్పేసి ఈ రోజు మనం ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎన్నికల కోడ్ తొందరలో రాబోతా ఉంది. దీనికంటే ముందే దాన్ని జగనన్న కాలనీ కింద మార్చినాము, ఎమ్మెల్యే గారు కూడా మార్చినారని లెటర్ పెట్టారని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్తా ఉన్నారు. మంచి పరిణామం, ఎమ్మెల్యే గారు పెట్టింటే సంతోషము. కాబట్టి దాన్ని స్పీడప్ చేసి దాన్ని అమల్లోకి తీసుకొచ్చే మార్గము ఎమ్మెల్యే గారు చేయాలా, అట్లే అధికారులు కూడా కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. దీనిపైన రేపు సోమవారం కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా అవసరమైతే ఆందోళన చేసేదానికి కూడా అందరితో మాట్లాడి సోమవారం కలెక్టర్ ఆఫీస్ కూడా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అమృతనగర్ అభివృద్ధి వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నాము. కాబట్టి మేమేం అడగడం లేదు, కేవలం మాకు రెండు సెంట్ల స్థలాలు ఇచ్చారు, అక్కడ మౌలిక వసతులు కల్పిస్తే మా ఇల్లు మేము కట్టుకుంటాము, హౌసింగ్ లోన్ కల్పిస్తే మా ఇల్లు మేము కట్టుకుని అక్కడ కాపురాలు చేసుకుంటాము, బాడీలు కట్టలేకున్నాము. ఎక్కడ చూసినా కూడా ఎనిమిది వేలు లేని ఇల్లు రావడం లేదు టౌన్లో, మున్సిపాలిటీలో ఏ పన్ను కట్టాలనే పన్నులు కూడా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వెంటనే మాకు కేవలం కరెంటు, నీళ్లు, రోడ్లు ఏర్పాటు చేస్తే మేము అక్కడ ఇల్లు కట్టుకుని నివాసం ఉండేదానికి అవసరం ఉపయోగపడుతుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేయదలుచుకున్నాం.
మేము అమృత నగరు మా గవర్నమెంట్ మాకు ఇచ్చిన స్థలాలలో దానికోసం కూర్చున్నాము. ఈ రోజున మూడు రో మూడో రోజు దీక్ష చేపట్టాము. దీనికి కారణం ఏమంటే మాకు హౌసింగ్ లోన్ కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ ఏ వసతులు లేవు.
మేమే కానీ మా యొక్క ఆడవాళ్ళు అందరూ కలిసి వేసుకునేది. దాదాపు రాజశేఖర రెడ్డి హయాంలో మాకు ఇచ్చిన స్థలాలు ఇంతవరకు మాకు ఏ సదుపాయాలు లేవు. హౌసింగ్లో హౌసింగ్ లోన్ లేదు, ఏమీ లేదు. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాము. టౌన్లో బాడిగలు కట్టాలంటే ఏడెనిమిది వేలు తక్కువ లేవు. దయచేసి ప్రభుత్వం వారు మాకు దీనికి ఏదో ఒకటి చేయాలి, పరిష్కారం చూపించాలని చెప్పి కోరుతున్నాను.